V cardiac multi speciality hospital, Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు
తెనాలి పట్టణంలో గతంలో ఎన్నడూ లేని విధంగా జనరిక్ మందులు, ఫార్మా మందులను ఎవరు ఊహించని రీతిలో ప్రజా ఫార్మసీ వారు స్పెషల్ డిస్కౌంట్లతో అందచేస్తున్నారు. కావున తెనాలి పట్టణ నియోజకవర్గం ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము. అడ్రస్: గాంధీ చౌక్, నెహ్రూ రోడ్లో గల గుప్తా ఫ్యాన్సీ ఎదురు, తెనాలి.
జూన్ 1వ తేదీ నుండి చౌక డిపో డీలర్స్ ప్రజలకు రేషన్ బియ్యం పంపిణీ చేస్తారని, వినియోగదారులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా రేషన్ డీలర్లు సేవలందించాలని తహసీల్దార్ గోపాలకృష్ణ డీలర్లను ఆదేశించారు. తెనాలి తహసీల్దార్ కార్యాలయంలో డీలర్స్తో ఏర్పాటు చేసిన సమావేశంలో తహసీల్దార్ మాట్లాడారు. ప్రభుత్వం రేషన్ అందించే వ్యానులను రద్దు చేసి చౌక డిపో డీలర్స్తోనే రేషన్ ఇవ్వాలని ఆదేశించడం సరైన చర్యగా భావించారు తహసీల్దార్. అందుకు అనుగుణంగా డీలర్స్ వద్దకు వచ్చిన ప్రజలకు మర్యాదపూర్వకంగా రేషన్ అందించాలని సూచించారు. 1వ తేదీ నుంచి రేషన్ షాపుల వద్ద పరిశుభ్రంగా ఉంచాలి, ఆ ప్రాంతంలో నీడ ఉండేలా చూడాలి, మంచినీటి సౌకర్యం ఏర్పాటు చేయాలని, అందరికీ రేషన్ ఇచ్చి పంపించాలి కానీ రేపురా అనే పదం ఉండకూడదని అన్నారు తహసీల్దార్. ఉదయం 8 గంటల నుండి 12 గంటల వరకు, సాయంత్రం 4 గంటల నుండి రాత్రి 8 గంటల వరకు రేషన్ ఇస్తారని తెలిపారు. రేషన్ షాపుల వద్దకే వెళ్ళి లబ్ధిదారులు మీకు అనుకూలమైన సమయంలో రేషన్ తీసుకోవచ్చని చెప్పారు తహసీల్దార్.
రాష్ట్ర వ్యాప్తంగా రేపు నెల జూన్ 1వ తారీఖు నుంచి ఎండియు ఆపరేటర్లని రద్దు చేశారు ప్రభుత్వం వారు. అందులో భాగంగా రేషన్ షాపుల వద్దే ప్రతి ఒక్కళ్ళకి రేషన్ ఇచ్చే విధంగా కూడా ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. ఈ విషయంలో ఈరోజు డీలర్లకి, ఎండియు ఆపరేటర్లకి సమావేశం నిర్వహించాం మన తెనాలి తహసీల్దార్ కార్యాలయంలో. వారికి తగు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాం డీలర్లకి. యాక్చువల్గా ఒక విధంగా చెప్పాలంటే ఈ ఎండియు ఆపరేటర్ల వ్యవస్థ లో చాలా కంప్లైంట్స్ రావడం, ఆ కంప్లైంట్స్ని ఒక విధంగా మేము కూడా చాలా తలనొప్పిగా భావించాం అధికారులుగా. ఈ రోజున మరి ప్రభుత్వం మన గౌరవనీయులు శ్రీ నాదెండ్ల మనోహర్ గారు, మన పౌర సరఫరాల శాఖ మాత్యులు ఒక నిర్ణయం తీసుకొని రేషన్ షాపుల వద్దే రేషన్ ఇవ్వడం అనే కాన్సెప్ట్ తీసుకురావడంతో ఒక విధంగా కాస్త మాకు కూడా శిరోభారం తగ్గిందనే నేను భావిస్తూ ఉన్నా.
రాబోయే రోజుల్లో నేను ఎట్లాంటి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చామంటే, మాకు ఉన్నతాధికారుల నుంచి కానివ్వండి, ప్రభుత్వం నుంచి కానివ్వండి ఉన్న ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే, 1వ తారీఖు నుంచి జరగబోయే రేషన్ పంపిణీ విషయంలో యాడిక్వేట్ అరేంజ్మెంట్స్ డిపోల వద్ద అంతా నీట్గా ఉండాలి. అలాగే వాళ్ళకి కావాల్సిన అరేంజ్మెంట్స్, ఒకవేళ కనుక ఒకేసారి నలుగురు ఐదుగురు వచ్చినా, ఒక 10 మంది వచ్చినా క్యూ లైన్ను మళ్ళీ ఎండగా ఉందని అట్లాంటి ఏమి ఇబ్బంది లేకుండా షేడ్ అరేంజ్ చేయాలి. వాళ్ళకి వాటర్ ఫెసిలిటీస్ కానివ్వండి, ఏమేమి రిక్వైర్మెంట్స్ అవసరమో అవి అరేంజ్ చేయమని చెప్పాం. అట్లాగే ఎప్పుడైనా మన సమయం ముగిసిన తర్వాత గాన ఒకవేళ కనుక కార్డుదారుడు బియ్యం కోసం వస్తే వారిని ఇంకోసారి రమ్మని చెప్పకుండా, మనకేమి ఇంటి వద్దే రేషన్ షాప్ న్యాచురల్గా ఉంటుంది, షాపు ఇల్లు ఆల్మోస్ట్ ఆల్ అన్ని చోట్ల ఒకే చోట ఉన్నాయి, ఎక్కడో కొంచెం రేర్ కేసెస్లో షాప్ సపరేట్గా ఉంది. అయినప్పటికీ వాళ్ళని విసుక్కోకుండా వాళ్ళకి మంచి సర్వీస్ అందించాలి. ఈ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం చాలా బాగుంది అనే విధంగా సర్వీస్ చేయాలని డీలర్లకు అందరికీ దిశానిర్దేశం చేశాం. కావాల్సిన ఫ్లెక్సీలు అన్నీ అరేంజ్ చేయమని చెప్పాం. మీ మీడియా ద్వారా మన పత్రికాముఖంగా నేను ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, దయచేసి ఈ కొత్తగా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని స్వాగతించండి. రేషన్ షాపుల వద్దే మీరు ఇదివరకుట్లాగా కాకుండా మొన్న మేము మంత్రి గారితో పాటు పాదయాత్రలో కూడా ఉన్నప్పుడు చాలామంది మాకు రైస్ అందలేదు అనే కంప్లైంట్ చేశారు. ఇక నుంచి మీకు ఇలాంటి సమస్యలు ఉండవు. ఒకవేళ కనుక ఈ డిపోల్లో కానీ ఎక్కడన్నా మీకు ఏదన్నా ఇబ్బంది ఉందంటే తహసీల్దార్గా నా నెంబర్ ప్రతి డిపో మీద వేయిస్తాం. చిన్న సమస్య వచ్చినా మా దృష్టికి మెసేజ్ రూపంలో వచ్చినా కూడా అటెండ్ చేస్తాం. ఎక్కడా ఎట్టి పరిస్థితుల్లో ఎటువంటి ఇబ్బంది లేకుండా రేషన్ పంపిణీ జరిగే విధంగా మేము కృషి చేస్తామని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఒక అధికారిగా కాకుండా వ్యక్తిగా కూడా నేను ఈ కొత్తగా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని హర్షాతిరేకాల మధ్య స్వాగతిస్తున్నా. 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు అని మనకి ఇప్పటికి ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. ఉదయాన్నే 8 to 12 అని ఉంది, అలాగే ఈవినింగ్ 4 to 8 అని. నేనేం చెబుతున్నా అంటే మనకి టైం అనేది ముఖ్యం కాదు, కార్డుదారుడు వచ్చి తిరిగి వెళ్ళకూడదు. ఇదొక్కటే నేను మన వాళ్ళకి చెబుతున్న ఇన్స్ట్రక్షన్స్. కార్డుదారుడు ఇబ్బంది పడకుండా ఉండే విధంగా సర్వీస్ చేయమని నా విజ్ఞప్తి.
అందరికీ నమస్కారం అండి. మొన్న 20వ తారీఖు నాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రేషన్ పంపిణీకి సంబంధించి ఒక ముఖ్యమైన పండగ దినోత్సవం కింద పరిగణిస్తున్నాం. మరీ ముఖ్యంగా రేషన్ డీలర్లకి. అందుకు కారణం ఏంటి అంటే, ఇప్పటి వరకు ఉన్నటువంటి ఎండియూ వ్యవస్థను రద్దు చేస్తూ గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఆధ్వర్యంలో వచ్చిన కూటమి ప్రభుత్వం వారు, ప్లస్ మరీ ముఖ్యంగా పౌర సరఫరాల శాఖ మంత్రి గారు నాదెండ్ల మనోహర్ గారి ఆధ్వర్యంలో ఈ ప్రకటన చేసి రద్దు చేస్తున్నాము. జూన్ 1వ తారీఖు నుంచి రేషన్ పంపిణీని రేషన్ షాపుల వద్దే ఇవ్వటానికి నిర్ణయం తీసుకున్నామని చెప్పటం వలన మేమందరం హృదయపూర్వకంగా స్వాగతిస్తున్నాము. ఇందుకు కృషి చేసినటువంటి మా పౌర సరఫరాల శాఖ మంత్రి అయినటువంటి మనోహర్ గారికి హృదయపూర్వకంగా మా రేషన్ డీలర్లందరి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా ఈరోజు మాకు తహసీల్దార్ ఆఫీస్లో తహసీల్దార్ గారి అధ్యక్షతన మీటింగ్ జరిగింది. వారు మాకు జూన్ 1వ తారీఖు నుంచి పంపిణీ అనేది ఏ విధంగా ఉండాలనే దాని మీద దిశానిర్దేశం చేసి ఉన్నారు. దానికి అనుగుణంగా మేము ఆ విధంగా పంపిణీ చేస్తూ ప్రభుత్వానికి మా వంతు పనిచేస్తూ మంచి పేరు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.